AnuSri Tutorials. ఈరోజు మనం ఆరో తరగతికి సంబంధించిన సామాన్య శాస్త్రంలోని మొదటి పాఠాన్ని నేర్చుకోబోతున్నాం. ఆ మొదటి పాఠం ఏంటంటే ఆహారంలోని అంశాలు. మనం రకరకాల ఆహార పదార్థాలు తెలుసు కదా మనకి. వాటిలో భోజనంలో చపాతీ, వంకాయ కూర, ఒక్కొక్క రాష్ట్రాన్ని బట్టి వాళ్ళ భోజన వేరువేరుగా ఉంటాయి. మనం భోజనాల్లో అన్ని రకాలు ఉండకపోవచ్చు. ఒకవేళ ప్రయాణం చేస్తున్నప్పుడు ఏవైతే ఆహార పదార్థాలు దొరుకుతాయో వాటిని మాత్రమే తినగలుగుతాం. ఇలా విభిన్న ఆహార పదార్థాలు ఏమేం కలిగి ఉంటాయి? ప్రతి వంటకం సాధారణంగా మొక్కలు లేదా జంతువుల నుంచి పొందే ఒకటి లేదా అంతకంటే ఎక్కువ పదార్థాలతో తయారవుతుందని మనకు తెలుసు. ఈ పదార్థాలు మన శరీరానికి అవసరమైన కొన్ని అంశాలను కలిగి ఉంటాయి. ఇక్కడ ఒక పట్టిక ఇచ్చారు, దాంట్లో మనం చూద్దాం వివిధ ప్రాంతాలు, రాష్ట్రాల యొక్క సాధారణ భోజనాలు. పంజాబ్నే తీసుకోండి. మక్కీ, మక్కీ అంటే మొక్కజొన్న, దాంతో వాళ్ళు రోటీ చేస్తారు. రాజ్మా, కిడ్నీ బీన్స్, పప్పు, మాంస పదార్థం. కూరగాయలు, వాళ్ళు ఏం కూరగాయలు ఎక్కువ వాడతారు? ఇక్కడ సార్సన్ సాగ్, ఆవాల ఆకుకూర. ఇతరులు ఇతరములు ఏంటంటే పెరుగు, నెయ్యి వాడతారంట. అదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏమేమి తింటారు చెప్పండి? అన్నం, కందిపప్పు, చ రసం, కూరగాయలు ఎక్కువగా వాడేది దొండకాయ. ఇతరులు మజ్జిగ, నెయ్యి, ఊరగాయ. అలాగే ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క రకంగా వాడతారనమాట. ఇక్కడ చూడండి, మనకి ఆహారంలో ఉండే ప్రధాన పోషకాలు ఏమేంటి అంటే కార్బోహైడ్రేట్లు, ప్రోటీన్లు. ప్రోటీన్లు అంటేనే మాంసకృతులు, కొవ్వులు, విటమిన్లు, ఖనిజ లవణాలు. వీటిని అదనంగా ఆహారంలో మన శరీరానికి అవసరమయ్యే పీచు పదార్థాలు, నీరు కూడా ఉంటాయండి. వీటన్నిటిని కలిపే పోషకాలు అంటారు. అన్ని ఆహార పదార్థాలు ఈ పోషకాలన్నింటినీ కలిగి ఉంటాయా అంటే ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కొన్ని సాధారణ పద్ధతుల ద్వారా మనం వండిన ఆహారం లేదా ముడి పదార్థాలలో ఈ పోషకాలలో ఒకటి లేదా అంతకంటే ఎక్కువ కలిగి ఉన్నాయో లేదో మనం పరీక్షించవచ్చు. అది ఎలా? ఇతర పోష ఇతర పోషకాల కోసం చేసే పరీక్షలతో పోలిస్తే పిండి పదార్థాలు, మాంసకృతులు, కొవ్వుల ఉనికిని పరీక్షించడం చాలా సులభం. మనం ఈ కింద పట్టికలో ఉన్నట్టు చేసి చూద్దాము. ఈ పరీక్షలు నిర్వహించడానికి మీరు iodine, copper sulphate, caustic soda అంటే సోడియం హైడ్రాక్సైడ్ ద్రావణాలు అవసరం. మీకు కొన్ని పరీక్షా నాళికలు, డ్రాపర్ కూడా అవసరం అవుతాయి. వండిన ఆహార పదార్థాలతో పాటు ముడి పదార్థాలపై కూడా ఈ పరీక్షలను ప్రయత్నించండి. ఇక్కడ ఒక పట్టిక ఇచ్చారు. ఆ పట్టికలో ఉన్న దాని ప్రకారం చేద్దాము. ఈ పట్టికలోని కొన్ని ఆహార పదార్థాలు ఇవ్వబడ్డాయి. మీరు వీటితో అందుబాటులో ఉన్న ఏ ఆహార పదార్థాలతో అయినా పరీక్షలు నిర్వహించవచ్చు.
ఒకవేళ ఈ పరీక్షలు నిర్వహించడానికి అవసరమైన రసాయనాలు అందుబాటులో లేకుంటే ఈ పట్టికలో ఇచ్చిన విధంగా మీ ఉపాధ్యాయులు వాటిని సిద్ధం చేసుకోవచ్చు. ఏం పట్టిక ఇచ్చారంటే ఇక్కడ ఒక పరీక్షా నాళికలో సగం నీటిని తీసుకొని దానిలో టించర్ అయోడిన్ కొన్ని చుక్కలు కలపడం ద్వారా సజల అయోడిన్ ద్రావణాన్ని తయారు చేయవచ్చు. రెండు గ్రాముల కాపర్ సల్ఫేట్ను వంద మిల్లీలీటర్ల నీటిలో కరిగించడం ద్వారా కాపర్ సల్ఫేట్ ద్రావణాన్ని తయారు చేసుకోవచ్చు. అలాగే పది గ్రాముల కాస్టిక్ సోడాను తీసుకొని వంద మిల్లీలీటర్ల నీటిలో కరిగించడం ద్వారా అవసరమైన కాస్టిక్ సోడా ద్రావణాన్ని తయారు చేసుకోవచ్చు. మనం వీటిని తయారు చేసుకున్న తర్వాత వివిధ ఆహార పదార్థాలతో పిండి పదార్థాలు ఎలా ఉన్నాయో తెలుసుకోవడానికి పరీక్షలు నిర్వహిస్తున్నాం కదా, వాటిని ప్రారంభిద్దాం. పిండి పదార్థాలలో అనేక రకాలు ఉంటాయి. మన ఆహారంలో ప్రధానంగా కార్బోహైడ్రేట్లు, స్టార్చ్, చక్కెర రూపంలో ఉంటాయి. ఆహార పదార్థంలో స్టార్చ్ కలిగి ఉన్నది లేనిది సులభంగా ఎలా పరీక్షించుకోగలుగుతాం? ముందు పిండి పదార్థం కోసం ఒక పరీక్ష చేద్దాం. కొద్ది పరిమాణంలో ఆహార పదార్థం లేదా ముడి పదార్థాన్ని తీసుకోండి. చూడండి, ఇక్కడ కింద ఈ బొమ్మలో పిల్లలు చేస్తున్నారు కదా, ఇక్కడ చూడండి, ఇక్కడ తీసుకుని వస్తువుని పరీక్ష చేస్తున్నారు పిల్లలు. ఆహార పదార్థం యొక్క రంగులో ఏదైనా మార్పు ఉందేమో గమనించండి. అది నీలి నలుపుగా మారిందా? నీలి నలుపు రంగు అనేది పదార్థం స్టార్చ్ కలిగి ఉందని సూచిస్తుంది. తర్వాత మనం ఈ పరీక్షను ఇతర ఆహార పదార్థాలపై కూడా చేసి వాటిలో స్టార్చ్ ఉందో లేదో తెలుసుకోవచ్చంట. మనం ప్రోటీన్ కోసం పరీక్ష చేద్దాం. అదేంటంటే పరీక్ష కోసం కొద్ది మోతాదులో ఆహార పదార్థాన్ని తీసుకొని తీసుకున్న ఆహార పదార్థం ఘన పదార్థం అయితే దాన్ని ముద్దగా చేయండి లేదా పొడిగా నూరండి. ఆహార పదార్థాన్ని అయితే ముద్దగా చేసుకోండి లేదా పొడిగా నూరండి. కొద్ది మొత్తంలో ఆహార పదార్థాన్ని తీసుకొని మెత్తగా చేయండి. దీనిలో కొంత భాగాన్ని ఒక శుభ్రమైన పరీక్షా నాళికలో ఉంచండి. దీనికి పది చుక్కల నీరు కలిపి పరీక్షా నాళికను బాగా కదపండి. ఇప్పుడు ఒక డ్రాపర్ను ఉపయోగించి రెండు చుక్కల కాపర్ సల్ఫేట్ ద్రావణం, ఇందాక మనం చెప్పుకున్నాం కదా, పైన కాపర్ సల్ఫేట్ని తీసుకునేసి పది చుక్కల కాస్టిక్ సోడా ద్రావణాన్ని పరీక్షా నాళికలో వేయండి. ఇక్కడ కింద పిల్లలు చేస్తున్నారు చూడండి, ఇలా అన్నమాట. ఇలా చేసిన తర్వాత పరీక్షా నాళికను బాగా కదిలించండి. తర్వాత కొద్ది నిమిషాలు కదపకుండా స్టాండ్లో ఉంచండి. మీరేం చూశారు చెప్పండి? పరీక్షా నాళికలోని పదార్థం ఊదా రంగులోకి మారిందా? ఊదా రంగు ఆహారంలో ప్రోటీన్ ఉనికిని సూచిస్తుంది. ప్రోటీన్ ఆహార పదార్థంలో ఉంటే ఏ రంగులో కనిపిస్తుంది? ఊదా రంగు. అదే పిండి పదార్థం స్టార్చ్ ఉంటే ఏ రంగులో కనిపిస్తుంది? నీలి మరియు నలుపు రంగులో కనిపిస్తుంది.
ఇక్కడ చూడండి, కొన్ని ఆహార పదార్థాల్లో ఉండే పోషకాలు అంటున్నారు. పచ్చి బంగాళదుంప ఉంది, దాంట్లో ఏముంటుంది? స్టార్చ్ ఉంటుంది. పాలు మాంసకృతులు ఉంటాయి. వేరుశనగ కొవ్వు ఉంటుంది. అలాగే ఇక్కడ రకరకాలు ఉన్నాయన్నమాట. వేరుశనగలో ఏముంటుంది? కొవ్వు ఉంటుంది. బియ్యపిండిలో స్టార్చ్ ఉంటుంది. వండిన అన్నంలో స్టార్చ్ ఉంటుంది. ఎండు కొబ్బరిలో మాంసకృతులు ఉంటాయి. కందిపప్పులో మాంసకృతులు ఉంటాయి. వండిన పప్పులో మాంసకృతులు ఉంటాయి. ఏదైనా కూరగాయలు తీసుకుంటే స్టార్చ్ ఉండొచ్చు, కొన్నిట్లో మాంసకృతులు ఉండొచ్చు. ఏదైనా పండు ముక్క తీసుకుంటే మాంసకృతులు ఉండొచ్చు. ఉడికించిన గుడ్డు తెల్లని భాగంలో ఏముంటుంది? మాంసకృతులు ఉంటాయి, స్టార్చ్ ఉంటుంది అనుకుంటున్నారా? కాదు. తర్వాత కొవ్వుల కోసం పరీక్ష చేయడం, అది ఎలా చేయాలి? కొద్ది పరిమాణంలో ఒక ఆహార పదార్థాన్ని తీసుకోండి. దానిని ఒక కాగితంలో చుట్టి నలపండి. కాగితం చి చిరిగిపోకుండా జాగ్రత్త పడండి. ఇప్పుడు కాగితాన్ని తిన్నగా చేసి దాన్ని జాగ్రత్తగా గమనించండి. కాగితంపై నూనె మరక ఉందా? ఆ కాగితాన్ని కాంతికి ఎదురుగా పట్టుకోండి. మీరు ఈ నూనె మరక ద్వారా కాంతిని అస్పష్టంగా చూడగలుగుతున్నారా? కాగితంపై ఉన్న నూనె మరకే ఆహారంలో కొవ్వు ఉందని చూపిస్తుంది. కొవ్వు ఉందని మనం ఎలా తెలుసుకోవాలి అంటే, ఒక చిన్న కాగితం ముక్కలో కా ఏదైతే ఆహార పదార్థం మనం పరీక్షించాలనుకున్న ఆహార పదార్థాన్ని తీసుకునేసి దాన్ని కొంచెం నలపండి. అలా కాగితాన్ని చినిగిపోయేదాకా కాదు, ఊరికే కొంచెం నలిపి తర్వాత దాన్ని తీసి చూస్తే కాంతికి ఎదురుగా కనిపిస్తుంది. అప్పుడు అది సరిగా కనిపించలేకపోయిందనుకోండి, దాంట్లో కొవ్వు పదార్థం ఉన్నట్టు. ఆహార పదార్థాల్లో కొన్నిసార్లు కొద్దిగా నీరు ఉండవచ్చు. అందువల్ల మీరు ఆహార పదార్థాన్ని కాగితంపై రుద్దిన తర్వాత ఆ కాగితాన్ని కాసేపు ఆరనివ్వండి. ఆహారం నుంచి వచ్చిన నీరు ఏదైనా ఉంటే కొద్దిసేపటి తర్వాత అది ఎండిపోతుంది. ఒకవేళ ఇప్పుడు కూడా నూనె మరక కనిపించకపో కనిపించకపోతే ఆహార పదార్థంలో కొవ్వు లేనట్టే.
మీరు ఈ పరీక్షల ద్వారా ఏం తెలుసుకోవచ్చు? మీరు పరీక్షించిన అన్ని ఆహార పదార్థాల్లో కొవ్వులు, మాంసకృతులు, స్టార్చ్ ఉన్నాయా? ఒక ఆహార పదార్థం ఒకటి కంటే ఎక్కువ పోషకాలను కలిగి ఉందా? ఈ పోషకాలు ఏవీ లేని ఆహార పదార్థం ఏదైనా మీరు గుర్తించారా? మనం పిండి పదార్థాలు, మాంసకృతులు, కొవ్వులు అనే మూడు పోషకాల కోసం ఆహార పదార్థాలను పరీక్షించాం. మనం వేటి వేటి కోసం పరీక్షించాము? పిండి పదార్థాల కోసం, మాంసకృతుల కోసం, కొవ్వుల కోసం మూడు పో ఈ మూడు పోషకాల కోసం ఆహార పదార్థాలని పరీక్షించాం. ఇంకా ఇవే కాకుండా వేరే ఆహార పదార్థాల్లో ఇతర పోషకాలైన విటమిన్లు, ఖనిజ లవణాలు ఉంటాయి. ఈ పోషకాలని మనం మనకు ఎందుకు అవసరం అవుతాయి? వేరు వేరు పోషకాలు మన శరీరానికి ఏం చేస్తాయి తెలుసుకుందాం. పిండి పదార్థాలు ప్రధానంగా మన శరీరానికి శక్తిని అందిస్తాయి. పిండి పదార్థాలు మన శరీరానికి ఏమిస్తాయి? ప్రధానంగా శరీరానికి శక్తిని అందిస్తాయి. మరి కొవ్వు? కొవ్వులు కూడా మన శక్తి మనకు శక్తిని అందిస్తాయి. నిజానికి కొవ్వులు అదే మొత్తంలో ఉండి పద పిండి పదార్థాలతో పోలిస్తే చాలా ఎక్కువ శక్తిని ఇస్తాయి. కొవ్వు చాలా ఎక్కువ శక్తిని ఇస్తుంది మన శరీరానికి కావాల్సింది. కొవ్వు, పిండి పదార్థాలు కలిగి ఉన్న ఆహారాన్ని మనం చర్మం, కళ్ళను ఆరోగ్యంగా ఉంచుతుంది. విటమిన్ సి విటమిన్ సి శరీరం అనేక వ్యాధులతో పోరాడడానికి సహాయపడుతుంది. విటమిన్ డి శరీరంలోని ఎముకలు, దంతాలు, కాల్షియం ఉపయోగించుకోవడంలో సహాయం చేస్తుంది. విటమిన్లు సమృద్ధిగా ఉన్న ఆహార పదార్థాలు ఇక్కడ మన పక్కన ఉన్న పటంలో చూడండి. ఒకటి పాయింట్ ఆరు నుంచి ఒకటి పాయింట్ తొమ్మిది వరకు చూపబడుతున్నాయి. పక్కన ఉన్నాయి చూడండి. ఖనిజ లవణాలు మన శరీరానికి తక్కువ మోతాదులో అవసరమవుతాయి. శరీరం యొక్క సరైన పెరుగుదలకు మంచి ప్రోటీన్లు కలిగి ఉన్న ఆహార పదార్థాలని శరీర నిర్మాణ ఆహార పదార్థాలుగా పిలుస్తారు. విటమిన్లు మన శరీరాన్ని వ్యాధుల నుంచి రక్షించడంలో చాలా సహాయపడతాయి. విటమిన్లు మన కళ్ళు, ఎముకలు, దంతాలు, చిగుళ్లను ఆరోగ్యంగా ఉంచడంలో కూడా సహాయపడతాయి. విటమిన్లు అనేక రకాలుగా ఉండి వేరు వేరు పేర్లతో పిలువబడతాయి. వా వీటిలోనే కొన్ని చెప్తున్నాను నేను. Vitamin A, vitamin C, vitamin D, vitamin E, vitamin K, vitamin B complex అనే విటమిన్ల సమూహం కూడా ఉంది. అవి మన శరీరానికి ఎలా ఉపయోగపడతాయో తెలుసుకుందాం ఇప్పుడు. మన శరీరానికి అన్ని రకాల విటమిన్లు కొద్ది పరిమాణంలో అవసరం. Vitamin A చూడండి, ఇక్కడ ఆరోగ్య నివారణకు ప్రతి ఖనిజ లవణం అవసరమే. వివిధ ఖనిజ లవణాలు లభించే కొన్ని వనరులు చూపబడ్డాయి. చాలా ఆహార పదార్థాలు సాధారణంగా ఒకటి కంటే ఎక్కువ పోషకాలను కలిగి ఉంటాయి. ఇక్కడ చూడండి, బియ్యం ఇతర పోషకాల కంటే కార్బోహైడ్రేట్లు ఎక్కువ కలిగి ఉంటుంది. అందువలన బియ్యాన్ని కార్బోహైడ్రేట్ సమృద్ధి అని ఆహార వనరు అని పిలుస్తారు. ఈ పోషకాలతో పాటు మన శరీరానికి పీచు పదార్థాలు, నీరు చాలా అవసరం. ఆహారంలో ఉండే పీచు పదార్థాలు రఫేజ్ అని పిలుస్తారు. గుర్తుంచుకోండి, ఆహార పదార్థాల్లో ఉండే పీచు పదార్థాలని రఫేజ్ అని పిలుస్తారు. అలాగే బియ్యంలో ఉండే కార్బో కార్బోహైడ్రేట్ సమృద్ధి ఆహార వనరు అని పిలుస్తారు. తర్వాత మన ఆహారంలో పీచు పదార్థం ప్రధానంగా మొక్కల ఉత్పత్తుల నుంచి లభిస్తుంది. మనకి పీచు పదార్థం ఎక్కువగా ఎక్కడి నుంచి లభిస్తుంది? మొక్కల యొక్క ఉత్పత్తుల నుంచి లభిస్తుంది. దానికి ఉదాహరణగా తృణధాన్యాలు, పప్పులు, బంగాళదుంపలు, తాజా పండ్లు, కార కాయగూరలు మొదలైనవి పీచు పదార్థం ఎక్కువగా ఉన్న ప్రధాన వనరులు. పీచు పదార్థం మన శరీరానికి ఎటువంటి పోషకాలను అందించదు, కానీ మన ఆహారంలో అతి ముఖ్యమైన పదార్థం. ఆహారానికి బరువును చేరుస్తుంది. ఇది మన శరీరం నుండి జీర్ణం కాని ఆహారంను తొలగించడంలో సహాయపడుతుంది. పీచు పదార్థం ఏం చేస్తుంది? జీర్ణం కాని ఆహారాన్ని జీర్ణం చేయడంలో సహాయపడుతుంది. నీరు మన శరీరానికి ఆహారం నుండి పోషకాలను గ్రహించడంలో సహాయపడుతుంది. నీరు ఎలా ఉపయోగపడుతుంది? పోషకాలని గ్రహించడంలో నీరు సహాయపడుతుంది. ఇది శరీరంలోని కొన్ని వ్యర్థాలను మూత్రం, చెమట రూపంలో బయటికి పంపడంలో కూడా సహాయపడుతుంది. సాధారణంగా మన శరీరానికి అవసరమైన నీటిని మనం తాగే ద్రవాలు అనగా నీరు, పాలు, టీ వంటి నుండి పొందుతాము. వీటికి అదనంగా మనం చాలా ఆహార పదార్థాలకు వండేటప్పుడు నీటిని కలుపుతాము. మన శరీరానికి నీటిని అందించే ఇతర వనరు ఏదైనా ఉందేమో చూద్దాం. దానికి ఇక్కడ మనం ఒక కృత్యం చేస్తున్నాము. అది ఏంటో తెలుసుకుందాం. టొమాటో లేదా నిమ్మకాయని వంటి పండుని తీసుకొని దానిని చిన్న ముక్కలుగా కోయండి. అలా చేసినప్పుడు మీ చేతులు తడిసిపోతున్నాయా? అవును. మీ ఇంట్లో కూరగాయల పండ్లు కోసినప్పుడు, ఒలిచినప్పుడు, తురిమినప్పుడు లేదా గుజ్జు చేసినప్పుడు జాగ్రత్తగా గమనించండి. మీరు ఎప్పుడైనా కొద్దిగా నీరు లేని తాజా కూరగాయలు లేదా పండ్లు చూసారా? లేదు. ఇక్కడ చూడండి, మనకి సమతుల ఆహారం. సమతుల ఆహారం అంటే మనం సాధారణంగా ఒక రోజులో తినేదే మన ఆహారం. మనం తీసుకునే ఆహారం మన శరీర పెరుగుదలకు, సరైన ఆరోగ్య నిర్వహణకు, శరీరానికి అవసరమైన అన్ని పోషకాలను సరైన పరిణామాల్లో కలిగి ఉండాలి. ఈ పోషకాల్లో ఒకటి మరి ఎక్కువగాను, ఒకటి మరి చాలా తక్కువగాను పరిణామంలోనూ ఉండకూడదు. అలాగే ఆహారంలో పీచు పదార్థాలు, నీరు కూడా సరైన పరిణ పరిమాణంలో ఉండాలి. అటువంటి ఆహారాన్ని సమతుల ఆహారం అంటారు. అన్నీ సరైన పరిణామంలో తింటేనే దాన్ని సమతుల ఆహారం అంటారు. గుర్తుంచుకోండి. అన్ని వయసుల వారికి ఒకే రకమైన ఆహారం అవసరమని మీరు అనుకుంటున్నారా? మనం చేసే శారీరక శ్రమ ఆధారంగా మనకు సమతుల ఆహారం అవసరమవుతుందని కూడా మీరు అనుకుంటున్నారా? ఒక వారం రోజుల్లో మీరు తినే ఆహార పదార్థాలను చార్ట్ రూపంలో తయారు చేయండి. దీనిలో ఇప్పటి వరకు మీరు చెప్పుకుంటున్న అన్ని పోషకాలు ప్రతిరోజు తినే వాటిలో ఒకటి లేదా అంతకన్నా ఎక్కువ ఆహార పదార్థాలు ఉన్నాయో లేదో పరిశీలించండి. దానికి ఉదాహరణగా కొన్ని మనకి ఇచ్చారు. పప్పులు, వేరుశనగ, సోయాబీన్, మొలకెత్తిన గింజలు, పులియపెట్టిన ఆహార పదార్థాలు, వివిధ రకాల పిండితో చేసిన నిస్సి రోటీ, చిరుధాన్యాలు, పప్పులతో చేసిన తేప్లా, అరటి, పాలకూర లేక బచ్చల కూర, సత్తుపిండి, బెల్లం, అందులో ఉన్న కూరగాయలు మొదలైన ఆహార పదార్థాలు అనేక పోషకాలను అందిస్తాయి. కాబట్టి మనం ఖరీదైన ఆహార పదార్థాలు లేకుండా సమతుల ఆహారం తీసుకోవచ్చు. సరైన ఆహారం తీసుకుంటే సరిపోదు, దాన్ని సరిగ్గా ఉడికించాలి. తద్వారా దానిలోని పోషకాలు కోల్పోకుండా ఉంటాయి. ఆహారాన్ని వండేటప్పుడు తయారు చేసే క్రమంలో కొన్ని పోషకాలను కోల్పోవడం జరుగుతుంది. అది మీకు తెలుసా? అది ఎలాగో ఇప్పుడు తెలుసుకుందాం. ఒకవేళ కూరగాయలు, పండ్లను కోసిన తర్వాత లేదా తొక్క తీసిన తర్వాత కడిగినట్లయితే దాని ఫలితంగా అవి కొన్ని పోషకాలను లేదా విటమిన్లను కోల్పోతాయి. అనేక కూరగాయలు, పండ్ల యొక్క తొక్క తొక్కలు విటమిన్ విటమిన్లు, ఖనిజ లవణాలను కలిగి ఉంటాయి. అదేవిధంగా బియ్యం, పప్పులను పదే పదే కడగటం వలన వాటిలో ఉండే కొన్ని విటమిన్లు, ఖనిజ లవణాలు పోతాయి. వండడం వలన ఆహారం రుచి పెరుగుతుందని, సులభంగా జీర్ణమవుతుందని మనందరికీ తెలుసు. అదే సమయంలో ఆహారం వండేటప్పుడు కొన్ని పోషకాలు కోల్పోతాయి. వంటకు ఎక్కువ నీటిని ఉపయోగించి ఆ నీటిని పారబోయటం వలన చాలా అవసరమైన ప్రోటీన్లు, ఎక్కువ మొత్తంలో ఖనిజ లవణాలు పోతాయి. ఉడికించేటప్పుడు కలిగే వే వేడి వలన విటమిన్ సి సులభంగా నశిస్తుంది. మన ఆహారంలో కొన్ని పండ్లు, పచ్చి కూరగాయలు తీసుకోవడం వల్ల తెలివైన పనా కదా?
కొవ్వులు అన్ని సమయాల్లో తినడానికి మంచి ఆహారం అని బూజో భావించాడు. ఒక గిన్నెడు పిండి పదార్థాలతో కూడిన ఆహారం కంటే ఒక గిన్నెడు కొవ్వు పదార్థం ఎక్కువ శక్తినిస్తుంది, అవునా కాదా? అందుకే అతను కొవ్వు ఎక్కువగా ఉండే ఆహారం తప్ప మరేమీ తినడు. అవి వేయించిన ఆహార పదార్థాలు అనగా సమోసా, పూరి, మీగడ, క్రీమ్, రబ్డీ మరియు పేడా స్వీట్లు లాంటివి. అతను చేస్తున్న సరైనదని మీరు అనుకుంటున్నారా? కాదు, అది సరైనది కాదు. ఎందుకంటే కొవ్వు అధికంగా ఉండే ఆహారాన్ని ఎక్కువగా తినడం వల్ల మనకు చాలా హానికరం మరియు ఊబకాయానికి గురయ్యే ప్రమాదం ఉంది. కొవ్వు ఎక్కువగా ఉండే పదార్థాలు తీసుకోవడం వల్ల వచ్చే ఇబ్బంది ఏంటంటే ఊబకాయం. ఇక్కడ తర్వాత పోషకాహార లోప వ్యాధులు అన్నారు. పోషకాహారాలు లోపిస్తే వచ్చే వ్యాధులు ఏంటి? ఒక వ్యక్తికి సరిపడినంత ఆహారం తీసుకుంటున్నాడు, కానీ కొన్నిసార్లు తాను తీసుకునే ఆహారంలో నిర్దిష్ట పోషకం ఉండకపోవచ్చు. ఇది ఎలా ఎక్కువ కాలం పాటు కొనసాగితే ఆ పోషకం యొక్క లోపంతో బాధపడతాడు. ఒకటి లేదా అంతకంటే ఎక్కువ పోషకాల లోపం మన శరీరంలోని వ్యాధులు లేదా రుగ్మతలకు కారణమవుతుంది. దీర్ఘకాలికంగా పోషకాహార లోపం వల్ల వచ్చే వ్యాధులను పోషకాహార లోప వ్యాధులు అని అంటారు. అంటే ఎక్కువ కాలం పోషకాహార లోపం వస్తే అప్పుడు వచ్చే వ్యాధుల్ని పోషకాహార లోప వ్యాధులు అంటారు. ఒక వ్యక్తికి చాలా కాలం పాటు అతను లేదా ఆమె ఆహారంలో తగినంత ప్రోటీన్ లేకపోతే అతను ఆమె ఎరుగుదల ఎదుగుదల కుంటుపడటం, ముఖంలో వాపు, జుట్టు రంగును కోల్పోవడం, చర్మ వ్యాధులు, అతిసార అతిసార లక్షణాలు కనిపిస్తాయి. కాబట్టి సమతుల ఆహారం తీసుకోవడం వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. ఇక్కడ చూడండి, విటమిన్లు లోపం వల్ల, ఖనిజ లవణాల లోపం వల్ల కొన్ని వ్యాధులు మనం ఇప్పుడు తెలుసుకుందాము. విటమిన్ ఖనిజ లవణం దాని ద్వారా లోపం వల్ల కలిగే రుగ్మత అంటే వ్యాధి, దానికి లక్షణాలు. విటమిన్ ఏ తక్కువైతే కనుక దృష్టి లోపం, అంటే దాని యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి? చూపు మందగించడం, చీకటిలో అనగా రాత్రిపూట కనిపించకపోవడం, కొన్నిసార్లు చూపు పూర్తిగా కోల్పోవడం. విటమిన్ ఏ లోపం ఏంటంటే దృష్టి లోపం, కళ్ళు సరిగా కనపడవు, ఒక్కోసారి పూర్తిగా చూపు కూడా కోల్పోతారు. Vitamin B one B one వల్ల వచ్చే వ్యాధులేంటి? బెరీ బెరీ. దీనికి లక్షణాలు ఏంటంటే బలహీనమైన కండరాలు మరియు పని చేయడానికి శక్తి సరిపోకపోవడం. విటమిన్ సి విటమిన్ సి వల్ల స్క్వరీ వ్యాధి వస్తుంది. దీనివల్ల వచ్చే లక్షణాలు ఏంటంటే పంటి చిగుళ్ళలో రక్తస్రావం, గాయాలు మానడానికి ఎక్కువ సమయం తీసుకోవడం.
ఇది కాకుండా విటమిన్ డి వల్ల వచ్చేవి ఏంటంటే రికెట్స్, అంటే ఎముకలు మృదువుగా అవ్వటం, వంగిపోతాయి దాని లక్షణాలు. కాల్షియం వల్ల వచ్చే సమస్యలు ఏంటంటే ఎముకలు, దంతక్షయం, బలహీనమైన ఎముకలు. అయోడిన్ అయోడిన్ ద్వారా సమస్యలు ఏమొస్తాయంటే గాయిటర్ అంటే మె మెడలోని గ్రంథులు వాచి ఉన్నట్లు కనిపించడం, పిల్లల్లో మానసిక వైకల్యం. ఇనుము ఇనుము వల్ల వచ్చే వ్యాధులు ఏంటంటే రక్తహీనత, దానివల్ల నీరసం వస్తుంది. గుర్తుంచుకోండి, ఇవి చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఏమేమి ఇచ్చారు మనకి? Vitamins A, B one, C, D. అలాగే ఖనిజ లవణాలు ఏమేంటి? ఇనుము, అయోడిన్, కాల్షియం. వీటి వల్ల వచ్చే వ్యాధులు చాలా చాలా గుర్తుంచుకోవాల్సిన విషయం. మొత్తంగా ఈ పాఠం ద్వారా మనం తెలుసుకోవాల్సిన ఏంటంటే సారాంశం, మన ఆహారంలో ప్రధాన పోషకాలు పిండి పదార్థాలు, మాంసకృతులు, కొవ్వులు, విటమిన్లు, ఖనిజ లవణాలు. వీట వీటికి అదనంగా ఆహారంలో పీచు పదార్థాలు, నీరు కూడా ఉండాలి. కానీ ప్రధాన పోషకాలు వచ్చేసి పిండి పదార్థాలు, మాంసకృతులు, కొవ్వులు, విటమిన్లు, ఖనిజ లవణాలు. తర్వాత పిండి పదార్థాలు, కొవ్వులు ప్రధానంగా మన శరీరానికి శక్తిని అందిస్తాయి. మన శరీరం యొక్క పెరుగుదల నిర్వహణకు మాంసకృతులు, ఖనిజ లవణాలు చాలా అవసరం. విటమిన్లు మన శరీర వ్యాధుల నుంచి రక్షించడంలో సహాయపడతాయి. సమతుల ఆహారం మన శరీరానికి అవసరమైన పోషకాలను సరైన పరిమాణంలో అందించడంతో పాటు తగినంత పీచు పదార్థాలను, నీటిని కూడా అందిస్తుంది. మనం తీసుకునే ఆహారంలో ఒకటి లేదా అంతకన్నా ఎక్కువ పోషకాలు ఎక్కువ కాలం లోపించడం వల్ల వచ్చే వ్యాధులు లేదా రుగ్మతలకు గురి కావచ్చు. అలా అలా వచ్చే రుగ్మతలను పోషకాహార లోప రుగ్మతలు అని అంటారు, లేదా వ్యాధులు అని కూడా అంటారు. ఇక్కడ చూడండి, మనకి మన ఆహారంలో ప్రధాన పోషకాలు పేర్కొండి అంటున్నారు. ప్రధాన పోషకాలు ఏమేంటి? ఇందాక మనం చెప్పుకున్నాం కదా, పిండి పదార్థాలు, కొవ్వులు కొవ్వులు ఇంకా ఖనిజ లవణాలు కాకుండా విటమిన్స్ ఉన్నాయి కదా. కింది వాక్యాలకు సరైన పేరును సూచించండి అంటున్నారు. మన శరీరానికి ప్రధానంగా శక్తినిచ్చేదేంటి? పిండి పదార్థాలు మరియు కొవ్వు. మన శరీరం యొక్క పెరుగుదలకు, నిర్వహణకు కావాల్సినవి ఏంటి? మాంసకృతులు, మరియు ఖనిజ లవణాలు. మన కంటి చూపుకు అవసరమైన విటమిన్ ఏంటి? మనం ఇందాక చెప్పుకున్నాం కదా, ఏ విటమిన్. ఏ విటమిన్ వల్ల దృష్టి లోపం వస్తుంది, దానివల్ల చూపు కూడా సరిగా కనిపించదు, ఒక్కొక్కసారి చూపు కూడా పోతుంది పూర్తిగా. మన ఎముకలను ఆరోగ్యంగా ఉంచుకోవడానికి అవసరమైన ఖనిజ లవణం ఏంటి చెప్పండి? కాల్షియం. ఇక్కడ ఈ పోషకం అధికంగా ఉండే రెండేసి ఆహార పదార్థాలను చెప్పండి అంటున్నారు. కొవ్వు, కొవ్వు ఎక్కువగా ఉండేది మాంసంలో, అలాగే జీడిపప్పులో. స్టార్చ్ అంటే బియ్యంలో ఉంటుంది. పీచు పదార్థాలు ఎక్కువగా ఉండేది పైనాపిల్, పైనాపిల్. మాంసకృత్తులు కందిపప్పు, కందిపప్పు. తర్వాత ఇక్కడ ఖాళీని పూరించండి అంటున్నారు. ఖాళీని డి విటమిన్ లోపం వల్ల వచ్చేది ఏంటి వ్యాధి? రికెట్స్. డి విటమిన్ లోపం వల్ల వచ్చేది రికెట్స్. బెరీబెరీ అనే వ్యాధి ఏ విటమిన్ లోపం వల్ల వస్తుంది? విటమిన్ బి వన్ లోపం వల్ల వస్తుంది. విటమిన్ సి లోపం వల్ల వచ్చేదేంటి? స్క్వేరీ వ్యాధి. ఏంటిది? స్క్వేరీ. మన ఆహారంలో ఏ విటమిన్ లోపం వల్ల రేచీకటి వస్తుంది? విటమిన్ ఏ వల్ల రేచీకటి వ్యాధి వస్తుంది.